అదేం కాదు, అదేం కాదు, నా అందరూ కలిసే పోవాలి. నేను ఆ ప్రోగ్రామ్ చెప్పండి, ఇలా కెంపు నుంచి సింగల్ వల్ల తిరుగుతారు నాకు అట్లా అట్లే కదా పోయేది. పోదాం. ఏం ఉన్నారు కదా మీరేమి డిపార్ట్మెంటే కదా, నేనే వద్దంటున్నాను. మీ ఎస్పీ ఆఫీస్ కాడికి బాయ్, నేను వస్తా. నాకు ఈ ప్రోగ్రామే అవసరం లేదు. మీరు మీ ఎట్లా అవసరం చేస్తా నోటీస్ ఇచ్చి మీ ఎస్పీ దగ్గరికి పోదాం. ఏం చెప్తాడు? ఏం లైన్ జాగిరి లైన్ జాగిరి ఏమన్నా ఏ బండి రాండి. లేదు నా ఇష్టం, మీరు ముందర బండి పెట్టుకోండి వస్తాను.
బా ఎక్కడ అన్ని?
నేను ఉండే పని ఇంట్లోకి పోతారా మీటింగ్ పోవాలా? లేకపోతే లేకపోతే ఎస్పీ దగ్గరికి నాకు రెండే. అయ్యో తొమ్మిదికి అయిపోతుంది, నాకు కూడా తెలుసు. ఏం తిన్నా ఆఫీసర్లతో మాట్లాడేవాడిని. తొమ్మిది పైన అయింది ఏదో. పోయే లోపల సరిపోతుంది.
పక్కన
మీ అడ్జస్టింగ్ ఎంతో మా అడ్జస్టింగ్ అంతే. మీరు చెప్పినట్లు మేము వినుకుంటూ పోతుంటే అదే మేము పోవడం, నేను మాట్లాడుకుంటే దినం మీకు గౌరవం ఇచ్చబోతా ఉన్నాం. ఏం నాకు అవసరమా ఇది? ఏమన్నా నాకేం అవసరం లేదు కదా. మీకు మీ ఉద్యోగాలు ఎంత ముఖ్యం, నాకు నా political నాకెంత ముఖ్యం. దినం ఏంది స్పీడ్ ఏం వల్ల క్వశ్చనే లేదు. నేను కాదులే సార్, కాదు కాదు కానే కాదు, ఏం చెప్పినా కాదు.
నా ఒక నిమిషం
లేకపోతే మీ ఎస్పీని బయలుదేరుతాను, ఎస్పీ దగ్గర చెప్పుకోండి. అతను ఫోన్ చేస్తే ఫోన్లు ఎత్తేదిలే. ఏం వికారాలు ఇవన్నీ? మాకు మాకు మా అడ్జస్టింగ్ మాకుంటుంది. అతను కేసు కావాలంటే ఏదైనా పెట్టుకోమను, అరెస్ట్ చేసుకోమను, లోపలికి పోతాం అంతే. అవు మీ ఎస్పీ నన్ను రమ్మని నన్ను తెచ్చుకోండి. నేనే నేనే స్టేషన్కి వస్తా అని చెప్తాను కదా, నేనే స్టేషన్కి వస్తా అని చెప్తాను కదా. ఏంటి మీకు అంత ఇబ్బంది ఏంటి?
నా ఎనికి రండి అంతా.
నన్ను ఇంట్లో గురి బయట కాయలు నేనే మీ ఆఫీస్కి వచ్చి కూర్చుంటా అని చెప్తాను కదా. జగన్ ఇదంతా ఏట్రా సరి చూస్తే ఏటకైతుంది? అది కాదు పండబ్బాయి, ఏదో ఒకటి కానీ ఈరోజు మేము కూడా ఏదో ఒకటి చేసుకోవాలి.
ఎన్ని రోజులు అంటే అంటారు, కోర్టు ఆర్డర్లు కావాలా అంటారు, కోర్టు ఆర్డర్ తెచ్చి చేయనారు. ఏం మేమంతా అధ్వానంగా మాకేం ఏమన్నా జరుగుతుందో నాకు కూడా కావాలి కదా. ఎవరెవరికి ఏమేం చేస్తారో ఆయన చెప్పు. నువ్వు కాదులే పండి ఏ కానే కాదు. ఎస్పీ ఆఫీస్ పోదామంటాను, నేనేం ప్రోగ్రాంకి పోదామని చెప్తాను. నేను ప్రోగ్రాంకి అయితే మీరు వద్దంటారు, హౌస్ అరెస్ట్ చేస్తారు. ఎస్పీ ఆఫీస్ పోదాం, ఎస్పీతోనే లెక్కాచారం చేస్తాను. ఏం ఇదే ఇంత దౌర్జన్యము, ఇంత కథ వ్యవస్థల్లో ఈ విధంగా ఉండేటట్టుంటే మేము రాజకీయాలు చేయలేం కదా.
కొంచెం వెనక్కి రన్నా అన్న.
రాజకీయాలు చేయాలి కదా మేము కూడా.
జై జగన్,
జై జగన్,
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై పెద్దారెడ్డి, జై.
జై జగన్, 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 జై జై. ముందర మీరు పాంటి, నేను వెనకాలనే వస్తాను, మీ వెనకాలనే వస్తాను. నేనుగా యాడికి పోను. నేను ఇప్పుడే మాటిస్తాను కదా, మీరు వద్దన్నారు, నేను పోను. ఎస్పీ ఆఫీస్ కాడికి పోయి ఇప్పుడు నాకు యాడికి చేద్దాం, ఇట్లా పండి ఏం కాన్ఫరెన్స్ అయిపోతుంది అర్ధ గంట. పిలుచు పండి. ఆయన ఏం చెప్తాడో ఆయన చెప్పాలి కదా. నేను బంగారు లెక్కలు తీసుకోలే, మట్కా లెక్కలు తీసుకోలే, ప్రభాకర్తో లాలుచుకోలేదని అతను చెప్పాలా. నేను నా ఆరోపణ అతను నిజం చేయమనాలా, నీ మీద కక్ష కట్టనని కూడా చెప్పాలి కదా. చెప్పని లెక్కాచారం ఆడి దగ్గరలో ఆడ తెగుతుంటే తెగుతుంది. ఒకవేళ రిమాండ్కి పెడతారో అట్లే పెట్టండి. మీ ఎస్పీ మీద ఏందన్నా చేసినా నేను ఏమన్నా తప్పుడు సమాచారం వచ్చిందో పెట్టాను. నాకు కేసులు పెట్టినా ఇబ్బంది లేదు, ఇంకోటి పెట్టినా ఇబ్బంది లేదు. అది కాదు నేను ఏది నాకు నోటీస్ అయినా మీరు ఎప్పుడు చేస్తున్నారు? ఎట్లా ఎట్లా చేస్తారు?
నా వెనక్కి రానా, కొంచెం వెనక్కి రానా.
అవు, నా చట్టం కూడా మీరు కూడా చూడాలి కదా. చట్టాల గురించి మాట్లాడినప్పుడు మీరు కూడా చట్టం గురించి మాట్లాడాలి. నేను కూడా చట్టమే తీసుకొచ్చి ఇచ్చింది.
నా వెనక్కి రానా.
మీరు పోవడం వల్ల మాకు ఇదే ఇష్యూస్ రాకూడదనే సంబంధంలో మేము
ఏం ఇష్యూస్ వస్తాయినా ఇప్పుడు మీరు ఫోన్ చేయండి, యాడికిలో తెలుగుదేశం వాళ్ళు ర్యాలీ చేస్తారని చూడమని చూడండి. నా కొడుకులు బట్ట కలిసేది మగ నిలిచేది, నా కొడుకులు తాడిపత్రి కూర్చుంది. ఎవరు స్టేట్మెంట్లు ఇచ్చే వాళ్ళకి పరిగణనలో తీసుకునేది. కనీసం పిలిచి స్టేషన్లలో మాట్లాడరు, పోలీసు కేసులు కట్టరు, కొట్టుకొని కొట్టించుకుంటానే కేసులు కట్టరు. ఏం వ్యవస్థ ఉందా లేదా? లేకపోతే కాదులేను. మీరు ఎస్పీతో పర్మిషన్ తీసుకోండి. ఆయన ప్రోగ్రామ్ ఉంది, పుట్టగొచ్చింది, అవన్నీ ఉంది. అతనికి ఏం ప్రోగ్రామ్ ఉండదు, ఆఫీస్లో కూర్చొని ఉండేవాడే.